Hi hello friends, welcome back to our channel. ఇక నలుగురు పిల్లలు కూడా అమ్మకు ఎంతో ఇష్టమైన ఆర్జే బాగీనే మిస్సమ్మ అని తెలుసుకొని ఎంతగానో సంతోషపడిపోతారు కదా. ఇక పిల్లలు నిద్రపోకోకుండా మిస్సమ్మ దగ్గరికి వచ్చి, thanks Missamma, నువ్వు నీ కారణం చేతే మేం నలుగురం కూడా గేమ్స్లో గెలవగలిగాము అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే, అమ్మో ఈ మాటలన్నీ మాట్లాడుతున్నది మా అంజలినేనా, ఏమైంది మా అంజలి పాపకు అని చెప్పేసి అంటూ ఉంటే, అవును నువ్వు ఆర్జేలాగా భలే మాట్లాడావు తెలుసా, అవును నువ్వు ఆర్జేగా చేసినప్పుడు నీ ఫేవరెట్ ఎవరో ఒకరు ఉంటారు కదా, ఎవరు వాళ్ళు అని పిల్లలు అడగటంతో, ఫేవరెట్ అంటే నాకు ఇష్టం ఒకటే కాదు, ఎంత ఇష్టమో చెప్పలేనంత ఇష్టం అక్క అని చెప్పేసేసి చెప్తుంది. అక్క ఎవరావిడా అని చెప్పేసి అనగానే, అరుంధతి అక్క, నాకు తనంటే చాలా ఇష్టం, ఇప్పుడు ఎక్కడుందో ఏం చేస్తుందో తెలీదు, ఎప్పుడు కూడా నా ఫస్ట్ కాల్ తనే తెలుసా అని చెప్పేసి చెప్పంగానే, అవునా, తన మీద నీకు ఏమాత్రం కోపం లేదా, ఎక్కడుందో తెలియటం లేదు కదా నీకు అని పిల్లలు అడుగుతూ ఉంటే, కోపం లేదు, ఇంకా ప్రేమ ఉంది, అక్క ఎక్కడున్నా సంతోషంగా ఉంటుంది అని చెప్పేసేసి ఇక మిస్సమ్మ తన అక్క మీద ప్రేమని చూపిస్తూ ఉండటంతో పిల్లలు నలుగురు కూడా డాడ్ ఎందుకు చెప్పొద్దన్నారో ఇప్పుడు అర్థమైంది, మామ్ని మేము ఎంతగా ప్రేమిస్తున్నామో మిస్సమ్మ కూడా మామ్ని అంతకన్నా ఎక్కువగానే ప్రేమిస్తుంది, కాబట్టి మిస్సమ్మకు ఈ నిజం తెలియకపోవటమే మంచిది అని పిల్లలైతే గుడ్ నైట్ చెప్పేసి ఇక అందరూ కూడా ముద్దు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే మిస్సమ్మ గారు, మిమ్మల్ని చూస్తుంటుంటే నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుందండి అని అనగానే, ఎందుకోసం మీరు అలా మాట్లాడుతున్నారు అని అనామికాని అడుగుతూ ఉంటే, ఏమీ లేదు, నలుగురు పిల్లలు మీ కన్న పిల్లలు కాకపోయినప్పటికీ కూడా అంతకన్నా గొప్పగా చూసుకుంటున్నారు. నిజం చెప్పాలంటే పిల్లలు అదృష్టవంతులండి, తల్లిని కోల్పోయినప్పటికీ కూడా తల్లి కంటే ఇంకా ఎక్కువ ప్రేమను చూపించే మిమ్మల్ని పిల్లలకు దగ్గర చేశారు అని చెప్పేసి అనగానే, నేనంటే అమర్ సార్ని పెళ్లి చేసుకున్నాను కాబట్టి పిల్లల్ని బాగా చూసుకుంటున్నాను, కానీ మార్నింగ్ నుంచే చూస్తున్నాను మీరు కూడా పిల్లల విషయంలో చాలా ఎమోషనల్ అవుతున్నారు, ఎందుకోసం అని చెప్పేసి మన మిస్సమ్మ అడగంగానే, అదేం లేదండి, ఒకప్పుడు నేను కూడా చాలా కష్టాలు బాధలు అన్నీ అనుభవించాను, తర్వాత పీస్ఫుల్ మైండ్ ఎక్కడ దొరుకుతుందా అనుకుంటూ ఉంటే నాకు ఈ ఉద్యోగం వచ్చింది. ఈ పిల్లల ద్వారా ఆ పిల్లల నవ్వులు, ఇక అంజలి పాప చిలిపి చిలిపి అబద్ధాలు, చిన్న చిన్న గొడవలు, సంతోషాలు, వీటన్నిటినీ చూసి చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. అందుకోసమే పిల్లల్ని చూస్తున్నప్పుడల్లా నేను కూడా ఎమోషనల్ అవుతున్నాను అని చెప్పేసి అనగానే, అవునా సరే అయితే ఇప్పటికీ ఆలస్యమైపోయింది, వెళ్ళి నిద్రపోండి అని చెప్పేసి అనామికాని అయితే గుడ్ నైట్ చెప్పేసి చెప్తుంది మిస్సమ్మ. ఇక నిద్రపోతూ ఉన్న మిస్సమ్మకు మాత్రం అదే గుర్తుకు వస్తూ ఉంటుంది, అసలు అంజలి పాప కన్న తల్లిదండ్రులు ఎవరు, ఇక ఆ ఎడాప్షనల్ సర్టిఫికెట్ ద్వారా నేను ఏదో ఒకటి నిజం తెలుసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూనే ఉంటుంది మన మిస్సమ్మ. అందుకోసమే తన ఫ్రెండ్కు కరుణకు ఫోన్ చేసి నువ్వు నాకు హెల్ప్ చేయాలి అని అంటూ ఉంటే, ఏందే ఏందే బాగి, నువ్వు చేస్తున్న దీనికి నేను బుక్ అయిపోతానేమో అని భయంగా ఉందే అని అనగానే, అబ్బా ఏం బుక్ అవ్వవే, జస్ట్ నువ్వు మా ఇంటికి వచ్చి అలా మాట్లాడు, మిగతాదంతా నేను చూసుకుంటాను అని చెప్పేసి మిస్సమ్మ చెప్పడంతో సరే అని చెప్పేసి ఉదయాన్నే వస్తుంది. ఇక వెంటనే ఏ కరుణ చెప్పాను కదే అని అంటూ ఉంటే, ఆగు నువ్వు ఆగవే బాగి, నీకేం తెలీదు అని చెప్పేసి, సారు నేను ఇప్పుడు వచ్చింది నా దోస్తీతోటి మాట్లాడడానికి కాదు సారు, మీతో మాట్లాడడానికే వచ్చిన, నాతో పాటు బాగీని తోడుకుపోదామని వచ్చిన అని అనగానే, దేనికోసం అని అంటూ ఉంటే, జరా వైజాగ్లో ఫ్రెండుది చిన్న పార్టీ ఉంది, జర ఉదయం వెళ్ళి సాయంత్రానికల్లా వచ్చేస్తాం సారు అని చెప్పేసి అనగానే, చూడు మిస్సమ్మ, నీకు ఎక్కడికి కావాల్సి వస్తే నువ్వు అక్కడికి వెళ్ళు, కానీ ఎక్కడికి వెళ్తున్నావు, ఏ పని మీద వెళ్తున్నావు అది ఒకటి మాత్రమే చెప్పి వెళ్ళు, మిగతాదంతా కూడా నా పర్మిషన్ అక్కర్లేదు అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే thank you sir, నా మాట ప్రకారం మీరు ఒప్పుకున్నందుకు అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే ఎప్పుడు బయలుదేరుతున్నారు అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడే ఇప్పుడే బయలుదేరుతాం అని చెప్పేసి అంటూ ఉంటే, అయితే ఎలా వెళ్తున్నారు అని అంటూ ఉంటే, ఎలా వెళ్ళడం ఏంది, ఫ్లైట్లో వెళ్తేనే కదా సాయంత్రానికల్లా రావ రావచ్చు, లేకపోతే దొరికిపోతుంది అని అంటూ ఉంటాంగా, వాట్ ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, ఏమీ లేదు సారు, ఫ్లైట్లో వెళ్తున్నామని చెప్తున్నా అని అనగానే, సరే అయితే నేను ఎలాగో వెళ్తాను కదా, మిమ్మల్ని కూడా డ్రాప్ చేస్తాను పదండి అని చెప్పేసి అనగానే, మీకెందుకు సారు శ్రమ, మీకెందుకు, మేమిద్దరం వెళ్తాంలేండి, పదవే ఏంది ఇంకా చూస్తున్నావు అని అంటూ ఉంటే, చిటికలో రెడీ అయి వచ్చేస్తానని వెళ్ళొస్తానండి అని చెప్పేసి ఇక వెంటనే అక్కడి నుంచి మిస్ అమ్మ అయితే బయలుదేరుతుంది. తర్వాత ఏమి నాకు చాలా భయంగా ఉంది, నువ్వు ఒక్కదానివే గుజరాత్ పోవడం అవసరమా చెప్పు అని అనగానే, అవసరమేనే, నాకు ఇదంతా కూడా అవసరమే, అందుకోసమే ఆయనకు కూడా చెప్పకోకుండా వెళ్తున్నాను. సరే అయితే జాగ్రత్త, నాకు మధ్య మధ్యలో కాల్ చేస్తూ ఉండు అని చెప్పేసి ఇక కరుణ అయితే బాయ్ చెప్పేస్తుంది. మన మిస్సమ్మేమో తిన్నగా అయితే గుజరాత్లో ల్యాండ్ అవుతుంది. గుజరాత్లో ల్యాండ్ అయిన తర్వాత ట్యాక్సీ తీసుకొని మొత్తానికి అయితే ఇక మొత్తానికి ట్యాక్సీలో వెళ్తూ ఉంటుంది. ఇక మన కరుణ ఏమో ఆఫీస్కి వెళ్తూ ఉంటుంది. మన అమర వాళ్ళు వచ్చేసి అలా కార్లో వెళ్తూ ఉండగా కరుణ అయితే స్కూటీ మీద కనిపిస్తుంది. ఒక్కసారిగా ఇక వెంటనే కారు ఆపమని చెప్పేసేసి కారు అయితే దిగుతాడు. దొరికిపోయినా అడ్డంగా దొరికిపోయినా అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఇక కరుణ అయితే నువ్వు మిస్సమ్మతో పాటు ఫంక్షన్కి వెళ్తానన్నావు కదా, మరి నువ్వు ఇక్కడే ఉన్నావు, ఇంకా మీరు ఫంక్షన్కి వెళ్ళలేదా అని అనగానే, ఆ అది పోయింది, నేను పోలేసారు అని అంటూ ఉంటే, అదేంటి ఇద్దరూ కలిసే వెళ్తామన్నారు కదా, మిస్సమ్మ ఒంటరిగా వెళ్ళటం ఏంటి అని చెప్పేసి అనగానే, అంటే సారు ఇక వేరే దోస్తి కూడా ఉంది, నాకు చివరి క్షణంలో ఇక్కడ ఒక ఆర్జీ రావటం లేదు అని చెప్పేసి అంటే అప్పటిదాకా వెళ్దామనుకున్న నేను ఆగిపోయినా, ఇక ఉద్యోగం ఇంపార్టెంట్ కదా, ఇంకొక ఆర్జీ రాలేదు, అందుకోసమే నేనే ఇప్పుడు కంటిన్యూ ప్రోగ్రామ్ చేయాల్సి వస్తుంది అని చెప్పేసి అంటూ ఉండంగా ఇక వెంటనే ఏ ఫ్రెండ్తో వెళ్ళింది మిస్సమ్మ అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అందరూ కూడా కలిసి వెళ్ళినారు సారు, వచ్చేస్తారు సారు అని అంటూ ఉంటే సరే అయితే అని చెప్పేసి ఇక వెంటనే అమర్ అయితే కారు ఎక్కుతాడు. అసలు మిస్సమ్మ ఒంటరిగా వెళ్ళటం ఏంటి అలా అని చెప్పేసేసి తనకు కూడా ఫ్రీడమ్ లేకుండా ఎలాగా, కాకపోతే కరుణ అంటే బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి ఇద్దరూ కలిసి వెళ్తారనుకున్నానే, ఇప్పుడు ఎలా ఉందో అసలు ఎక్కడ ఈవినింగ్ కల్లా రాగలుగుతుందో లేదో అని చెప్పేసి అమర్ అయితే అలా అనుకుంటూనే కారులో వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే అమ్మో చచ్చిపోయినంత పని అయిందే నాకు అని ఫోన్ చేస్తూ ఉండటంతో ఏం మాట్లాడుతున్నావే కరుణ అని చెప్పేసి మిస్సమ్మ అంటూ ఉంటుంది. నీకేందే ఒక్కదానివి గుజరాత్ వెళ్ళిపోయావు, నన్ను ఇక్కడ అమర్ సారు చూసేసిండు అని చెప్పి అనగానే ఏంటి ఆయన నిన్ను చూసేశాడా, నిజం చెప్పేశావా అని అనగానే లేదే ఇంకో ఆర్జీ సెలవు పెట్టింది, అర్జెంటుగా నేను ఉండిపోవలసి వచ్చింది, వేరే దోస్తీలు తోడు ఉన్నారు వాళ్ళతో పాటు వెళ్ళింది అని అబద్ధం చెప్పాను అని అనగానే అమ్మయ్యా సరే అయితే నాకు ఎనీ టైం ఆయన కాల్ చేయొచ్చు, ఉంటాను అని చెప్పేసి మిస్సమ్మ అయితే కాల్ చేసి పెట్టేస్తుంది. ఇక వెంటనే అమర్ వచ్చేసి మిస్సమ్మకైతే కాల్ చేస్తాడు. హలో ఆ ఏవండి చెప్పండి అని అంటూ ఉంటే ఏంటి కరుణ నువ్వు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారా అని అనగానే లేదండి కరుణ రాలేదు, లాస్ట్ మినిట్లో ఏదో ఆర్జీ మిస్ అయ్యారంటే తను ఉండిపోవలసి వచ్చింది, నేను వేరే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి వచ్చ వచ్చానండి, ఫంక్షన్లో ఉన్నాను, మళ్ళీ కాల్ చేయమంటారా అని అనగానే సరే అయితే జాగ్రత్త మిస్సమ్మ, ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేయి అని అంటూ ఉంటే సరేనండి ఉంటాను అని పెట్టేసేసి నేనేంటి ఎవరికీ చెప్పా పెట్టుకోకుండా ఒంటరిగా ఈ గుజరాత్కి రావటం ఏంటి, నాకేమీ అర్థం కావటం లేదు, నేనేమైనా తప్పు చేస్తున్నానా అని చెప్పేసేసి అనుకుంటూనే ఉండంగా మేడం మీరు చెప్పిన అడ్రస్ వచ్చేసింది మేడం అని ట్యాక్సీ డ్రైవర్ చెప్పడంతో సరే అని చెప్పేసి డబ్బు ఇచ్చి దిగిపోతుంది. ఇక వెంటనే ఏ అనాథాశ్రమం నుంచి సర్టిఫికేట్ చూసిందో ఆ అనాథాశ్రమానికి తిన్నగా వెళ్తుంది. తిన్నగా వెళ్ళిన తర్వాత ఆ అనాథాశ్రమం లోపలికి వెళ్ళి నమస్తే సిస్టర్ అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడుతూ నాకు ఇన్ఫర్మేషన్ కావాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఎవరి కోసం అని చెప్పేసి అంటూ ఉండగా ఇక వెంటనే ఆ సర్టిఫికెట్ని చూపించి ఈ పాపను దత్తత తీసుకున్నారు కదా, ఈ పాప యొక్క అసలు కన్న తల్లిదండ్రులు ఎవరో నాకు తెలియాలి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఈ పాప అసలు కన్న తల్లిదండ్రులు ఎవరో మాకు తెలీదమ్మా అని చెప్పేసి అంటూ ఉంటారు. నిజం చెప్పండి అలా అని చెప్పేసేసి పాప సంతోషంగా ఉండాలని కోరుకున్న దాన్నే నేను కూడా అని అనగానే చూడమ్మా మా అనాథాశ్రమంలో ఎంతోమంది పిల్లలు లేని తల్లిదండ్రులను ఇక్కడికి వచ్చి వాళ్ళ పిల్లల్ని దత్తత తీసుకుందామని తీసుకుని వెళ్తారు, కానీ ఈ పాప కోసం ఇప్పటికీ చాలామంది వచ్చారు తల్లి అని అనగానే ఏంటి ఈ పాప కోసం చాలామంది వచ్చారా అని చెప్పేసేసి మిస్సమ్మ అయితే కంగారు పడిపోతుంది. అవును, పాపని అయితే కన్న తల్లే వదిలేసి వెళ్ళిపోయింది అన్న ఇన్ఫర్మేషన్ అయితే ఒకటి మాకు తెలిసింది. అప్పటి నుంచి కూడా ఈ పాప ఎవరైతే పెంచుకుంటున్నారో వాళ్ళ దగ్గర ఉండడమే సేఫ్ అని నాకు అనిపించింది. కన్న తల్లి ఏ పరిస్థితుల్లో వదిలేసిందో తెలీదు, కన్న తండ్రి ఎటువంటి వాడో తెలీదు. కాబట్టి పాప ప్రశాంతంగా సంతోషంగా ఉండాలి అంటే పెంచుకున్న వాళ్ళ దగ్గరే ఉండాలి. అందుకోసమే ఈ పాప గురించి అయితే ఎంతమంది వచ్చి ఇన్ఫర్మేషన్ అడిగారో తెలీదు అని చెప్పేసి అంటూ ఉండంగా ఇక వెంటనే ఎవరెవరు వచ్చారు అని అనుకుంటూ ఉంటుంది మన మిస్సమ్మ అయితే. ఇక వెంటనే ఆ ఈ పాప యొక్క పాప ఎక్కడ ఉంటుందో ఎవరు పెంచుకుంటున్నారో తెలిస్తే నెంబర్స్ కూడా ఇచ్చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వమని కూడా చాలామంది చెప్పారు అని ఇక వెంటనే వాళ్ళెవరో కొంచెం చెప్పగలరా అని అంటూ ఉంటే ఇక వెంటనే ఆ రణ్వీర్ గారు అని చెప్పేసి అనగానే ఏంటి రణ్వీరా అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది. అవును, ఈ పాపను ఎవరు పెంచుకుంటున్నారో చెప్పండి అని చెప్పేసి అన్నారు. కానీ కన తన్న తండ్రా, పాపకేమైనా అవుతారా? ఈ ఇన్ఫర్మేషన్ అయితే మాకు తెలియదమ్మా. ఈ పాపని ఎవరిపైతే పెంచుకుంటున్నారో ఆ పెంచిన కన్న తల్లిదండ్రుల యొక్క ఇన్ఫర్మేషన్ మాకు ఎప్పుడైనా తెలిస్తే ఇవ్వండి అని ఇలా ఫోన్ నెంబర్స్ ఇస్తూ ఇచ్చి వెళ్ళారు. అంతకుముందు ఎవరో ఒక వ్యక్తి బాబ్జీ అనే వ్యక్తి కూడా వచ్చాడు అని చెప్పేసేసి ఆ లిస్ట్లో చూసి ఆవిడైతే చెప్తుంది. ఇక వెంటనే thanks అండి, thank you so much అని చెప్పేసేసి అంజలి పాపను దత్తత తీసుకున్న తర్వాత రణ్వీర్ గారికి ఏం పని, ఇక్కడికి ఎందుకు వచ్చారు, అసలు క పెంచుకుంటున్న కన్న తల్లిదండ్రుల గురించి వీళ్ళకేంటి అవసరం, అసలు వీళ్ళకు కూడా అంజలి సొంత కూతురు కాదు అని తెలుసా తెలీదా, వాళ్ళు ఇంకో పని మీద వచ్చారా, అసలు అంతా కూడా గందరగోళంగా ఉంది నాకు అని చెప్పేసేసి మన మిస్సమ్మ బయటకు వచ్చేస్తుంది. అలా బయటకు వస్తూ ఉన్న సమయంలో ఒక చాలా వయసు అయిపోయిన ఒక ఆవిడ వచ్చేసేసి నడుస్తూ నడుస్తూనే కింద పడిపోతుంది. ఇక వెంటనే మిస్సమ్మ ఆవిడ్ని తీసుకొని వాటర్ బాటిల్తో మొహం మీద వాటర్ కూర్చోపెట్టి పక్కన పక్కకు తీసుకొని వచ్చి వాటర్ తాగిపిచ్చి ఇక వెంటనే మీకు పెద్ద వయసు అయిపోయింది కదా, ఒక్కరే ఎందుకు వచ్చారు, మీ పిల్లలు ఎవరైనా సహాయంతో రావాల్సింది కదా, ఇప్పుడు చూడండి పడిపోయారు, మీరు ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి, నేను ట్యాక్సీ బుక్ చేసి మిమ్మల్ని పంపిస్తాను అని అనగానే నిన్ను చూస్తుంటుంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, ఈ ఊరికి కొత్తలాగా కూడా కనిపిస్తున్నావు, ఇక ఈ ఊరికి కొత్త, నువ్వు ఒంటరిగా ఉన్నావు, ఈ ఊర్లో నీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా అని అనగానే నిజమేనండి, నేను ఈ ఊరికి కొత్తే, కాకపోతే ఒక చిన్న పని మీద వచ్చాను, ఆ పని పూర్తిగా కాలేదు. ఇక ఈ ఊర్లో అంటారా ఇక ఒక వ్యక్తి అయితే తెలుసు, కానీ ఆయనకు కాల్ చేస్తున్నా కూడా ఫోన్ ఏమో కలవలేదు. సరే అని నా పని నేను చేసుకోవటానికి వచ్చాను అని అనగానే, అవునా అమ్మా, ఈ ఊర్లో అందరూ నాకు తెలిసిన వాళ్ళే, నువ్వు ఎవరికి ఫోన్ చేసావు, ఈ ఊర్లో నీకు ఎవరున్నారు అని అనగానే రణ్వీర్ గారని మొబైల్ అయితే చూపించి, ఇదిగోండి ఈ ఊర్లో తెలిసిన వ్యక్తి ఇతను ఒక్కడు మాత్రమే అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఆవిడ షాక్ అయిపోతుంది. అమ్మా, నువ్వేమో మంచితనానికి మారుపేరులా ఉన్నావు, ఆయన ఏమో పెద్ద రౌడీ అమ్మా, ఆయనతో నీకేంటమ్మా పని? ఒకవేళ నిన్ను ఆయన కావాలని మంచిగా మాట్లాడి గనక ఇక్కడికి తీసుకొని వస్తే ఆయనని కలవకోకుండానే వెళ్ళిపోతల్లి, ఎందుకంటే చాలా పెద్ద రౌడీ, పెద్ద మోసగాడు, ఆస్తి కోసం ఏదైనా చేసే పెద్ద దుర్మార్గుడు అని చెప్పేసేసి ఆవిడైతే రణ్వీర్ ఫోటో చూపించంగానే కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఏంటి అంత దుర్మార్గుడా అని చెప్పేసి అనగానే, అవును చాలా దుర్మార్గుడు, ఇప్పుడు ఏవో ఆస్తి తగాదాల్లో కూడా ఉన్నాడమ్మా, నువ్వు కా నువ్వు మంచిదానిలా ఉన్నావు కాబట్టి ఆయనకు కలవకోకుండా నువ్వు వచ్చినట్టుగానే తిరిగి నీ ఊరికి వెళ్ళిపోతే నీకే చాలా మంచిది అని అనగానే, అవునా, ఆయనే అంతా, లేకపోతే ఆయన ఫ్యామిలీ కూడా అంతేనా అని చెప్పేసి అంటూ ఉంటే, ఆయనకి ఫ్యామిలీ ఎక్కడా, ఆయన భార్య ఎప్పుడో వదిలేసి వెళ్ళిపోయింది, ఆయనకి ఒక పాప కూడా ఉంది అని చెప్పేసి అనగానే, ఆయన ఎప్పుడూ కూడా నాకు ఒక కూతురు ఉంటుంది, నాకు ఒక కూతురు ఉండేది అని చెప్తూనే ఉంటాడు కదా, ఆ కూతురు గురించి అనుకుంటా ఈవిడ చెప్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ కూతురు గుజరాత్లోనే కదా ఉంది, అందుకోసమే తన కూతురు డీటెయిల్స్ కూడా తెలుసుకుందామని బహుశా ఇక్కడికి వచ్చి ఉంటాడు అని చెప్పేసి మిస్సమ్మ అయితే అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల ఇక వెంటనే అంటే ఈ రణ్వీర్ ఈ ఊర్లో పెద్ద రౌడీ అనమాట అని చెప్పేసి అనుకుంటూ పక్కన ఉన్న ఫోటోని అయితే టచ్ చేస్తుంది. పక్కనే ఉన్న ఫోటోని టచ్ చేసిన తర్వాత అక్కడ మనోహరి ఫోటో అయితే కనిపిస్తుంది. తన భార్య తినే కదమ్మా అని అనటంతో, ఏం మాట్లాడుతున్నారు, రణ్వీర్ గారి భార్య తినవడం ఏంటి అని అనగానే, అవును తల్లి, ఆ పెళ్ళికి కూడా నేను వెళ్ళాను, రణ్వీర్ భార్య తినే అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మిస్సమ్మ అయితే షాక్ అయిపోతుంది. ఏంటి వీళ్ళిద్దరూ భార్యాభర్తలా, మీరు మరొకసారి చూసి చెప్పండి అని అనగానే, అవునమ్మా వాళ్ళిద్దరూ భార్యాభర్తలే అని చెప్పేసి చెప్పంగానే, నేను మీకు కింద పడిపోతే వాటర్ ఇచ్చి పైకి లేపి దేవుడు నాకు, నేను మీకు సహాయం చేయలేదు, మీరే నాకు సహాయం చేశారు, దేవుడు ఈ రకంగా మిమ్మల్ని ఇక్కడ పడిపోయేటట్టు చేసి నాకు ఒక్కదాన్నే వచ్చాను కాబట్టి ఇంత వివరంగా నాకు విషయాలన్నీ తెలిసేటట్టు చేసినట్టు ఉన్నాడు అని చెప్పేసి, సరే అయితే మీరు రండి నేను మిమ్మల్ని డ్రాప్ చేపిస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే క్యాబ్లో అయితే ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళి ఆవిడ్ని ఎక్కడ కావాల్సి వస్తే అక్కడ డ్రాప్ చేసేయండి అని చెప్పేసి, బాయ్ అండి ఉంటాను అని చెప్పేసి మిస్సమ్మ అయితే ఎయిర్పోర్ట్లో నుంచి తిరిగి బయలుదేరిపోయి ఇక ఊరైతే వచ్చేయడానికి రెడీ అయిపోతుంది. ఆ తర్వాత మన రణ్వీర్ యొక్క పక్కన గ్యాంగ్ ఉంటారు కదా, ఆ గ్యాంగ్ మిస్సమ్మని ఇక్కడ గుజరాత్లో చూశామని అంటూ ఉంటే నో డౌట్ తను ఒక్కతే గుజరాత్ ఎందుకు వస్తుంది, ఇక అమర్ లేకుండా అస్సలు రాదు అని అనగానే లేదన్నా మేము చూసామన్నా అని చెప్పేసి అంటూ ఉంటే నో డౌట్ రానే రాదురా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఎందుకైనా మంచిది ఒకసారి అసలు మిస్సమ్మ ఇంట్లో ఉందా లేకపోతే పని మీద ఏదైనా బయట ఊరు వెళ్ళిందా అన్నది మనోహరికి కనుక్కుంటే తెలిసిపోతుంది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా మిస్సమ్మ అయితే టైం కల్లా నైట్ కల్లా ఇంటికైతే వచ్చేస్తుంది. ఇంటికి రాగానే మనోహరికి కాల్ చేస్తాడు రణ్వీర్. మనోహరి, మిస్సమ్మ ఎక్కడ ఉంది అని అనగానే ఏదో ఊరు వైజాగ్ వెళ్ళి ఫ్రెండుల పార్టీ అని ఇప్పుడే ఇంటికి వచ్చింది అని అనగానే మా వాళ్ళు మరి మిస్సమ్మని చూశారో మరి ఇంకెవరిని చూశారో తెలియదు కానీ గుజరాత్లో కనిపించింది అని చెప్పడం జరిగింది అని చెప్పడంతో మనోహరి ఒక్కసారిగా షాక్కి అయితే గురి అయిపోతుంది. ఏంటి మిస్సమ్మ గుజరాత్లో కనిపించిందా అంటే ఇప్పుడు ఈ బాగి వెళ్ళింది వైజాగ్కి కాదా గుజరాత్కా అని చెప్పేసి మనోహరి అయితే ఒక్కసారిగా కంగారు పడిపోతుంది. ఆ తర్వాత వచ్చేసేసి పిల్లలు స్కూల్కి అయితే వెళ్తారు కదా నెక్స్ట్ డే మార్నింగ్. అయితే వాళ్ళు మొత్తానికి అయితే రౌడీలు చూసుకొని వెళ్తారు కదా, ఇక ఇక్కడే విఐపి పిల్లలందరూ ఉంటారు కాబట్టి రెస్క్యూ మొత్తం కూడా చేసుకుని రక్కీ నిర్వహించుకున్న తర్వాత మొత్తానికి అయితే స్కూల్ అంతా కూడా బాంబులు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. తద్వారా బాంబు బ్లాస్ట్ ద్వారా ఇక వీళ్ళు చెప్పినట్టు చేసుకోవచ్చని చెప్పేసి రౌడీలు అయితే రెక్కీ నిర్వహించి బాంబులు అయితే పెట్టడం జరుగుతుంది. ఆ తర్వాత అమరేంద్ర ఆ పిల్లల మీద ఈ స్కూల్ మీద వాళ్ళు కన్ను పడిందని చెప్పేసి ఎప్పుడూ కూడా ఒక కన్ను కన ఒక కంట కనిపెడుతూనే ఉంటాడు కదా ఆ స్కూల్ గురించి. ఇక రాతోడికి చెప్పి ఇక వాళ్ళు ఫోన్ చేయటం కన్నా ముందుగానే వాటన్నిటినీ కూడా అన్కండిషనల్లో లేకోకుండా మొత్తానికి అయితే వాటిని కటింగ్ అయితే చేపించేసి బాంబ్ బ్లాస్ట్ అవ్వకుండా చేస్తారు. ఆ తర్వాత మీరు గనక నేను చెప్పినట్టు చేయకపోతే పిల్లలందరూ చచ్చిపోతారు అని చెప్పేసి అంటూ ఉండగా ఇక వెంటనే అమర్ పైన వాళ్ళ సార్లందరూ కూడా ఇక ఎమర్జెన్సీగా ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి అందరూ కంగారు పడుతూ ఉండగా ఏమీ చెయ్యక్కర్లేదు సార్, ఆల్రెడీ నేను వాళ్ళు పెట్టిన బాంబులను ఇక మొత్తానికి అయితే ఎటువంటి బ్లాస్ట్ అవ్వకోకుండా ప్లాన్ అయితే చేశాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. సరే అయితే మనం వాళ్ళతో డీల్ కుదుర్చుకున్నట్టు చేద్దామని ఇక వాళ్ళతో డీల్ కుదుర్చుకొని బాంబ్ బ్లాస్ట్ చేయొద్దు, మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తామని చెప్పేసి ఇక వెంటనే వాళ్ళని పట్టుకొని మొత్తానికి అయితే ఆ తీవ్రవాదులను వచ్చేసేసి జైల్లో అయితే పంపించేస్తారు. అమర్ని అప్రిషియేట్ చేసి అమర్కి అయితే ప్రమోషన్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇక ఆ ప్రమోషన్లో అమర్ ఈ ఆపరేషన్ సక్సెస్ అవటానికి ఇక నా భార్య మిస్ అమ్మే కారణం అని చెప్పేసి తనకి సన్మానం జరుగుతుంటుంటే ఫ్యామిలీ మొత్తం వెళ్తారు కదా, సో మిస్ అమ్మని కూడా స్టేజ్ మీదకి రమ్మని చెప్పేసి మిస్ అమ్మతో పాటు సన్మానం అయితే జరిపించుకొని చాలా అంటే చాలా మిస్ అమ్మ గురించి గొప్పగా తను నా పిల్లల్ని కాపాడమే కాకుండా నా ఇంటి పక్కల నా చుట్టుపక్కల ఏం జరుగుతుందా అన్నది కూడా కాపాడడం తెలుసుకోవటం బట్టే ఇక స్కూల్లో వాళ్ళు ముందు రోజే రిక్కి నిర్వహించారని, బాంబు బాంబులు కూడా సెట్ చేసుకున్నారని నేను ముందుగానే కనిపెట్టగలిగింది నా భార్య మిస్సమ్మ కారణం చేతి అని చెప్పేసి అమరైతే తనకి అప్రిషియేట్ చేస్తున్నప్పుడు చెప్తూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న మనోహరి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరి మనోహరి నెక్స్ట్ ఏం చేయబోతుంది? రానున్న ఎపిసోడ్లో అంజలి పాపని గుజరాత్కి ఏ రకంగా పంపించబోతుంది? ఇక గుజరాత్ పంపకోకుండా ఇక మన అరుంధతి తన కూతుర్ని ఏ రకంగా కాపాడుకోబోతుంది? లేటెస్ట్ ఇన్ఫర్మేషన్లో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ ఎపిసోడ్స్ కోసం ఛానల్.